ఎదురు చూస్తూ ఉంటావు ఆ కార్యాలు జరగవు గమనిస్తూ ఉంటాడు ఎంతవరకు నిరీక్షించగలదు ఆ నిరీక్షణను కూడా పరీక్షిస్తాడండి ఎంతవరకైనా నిరీక్షిస్తాను తండ్రి నీ కార్యం కోసం నువ్వు చేస్తావు ఎనాటికైనా నువ్వు చేస్తావు నేను చూస్తాను నేను తప్పకుండా అనుభవిస్తాను నిన్ను సన్నగను గొండగను మన నిరీక్షణ మన ఎదురు చూపును ఆయన ఖచ్చితంగా పరీక్షిస్తాడు అంతేకాదు కొన్నిసార్లు మనం అడిగిన ఇవ్వడాయన మనం అడుగుతాం చాలా విజ్ఞాపం చేస్తాం మొర్ర పెడతాం ఇవ్వడాయన బాధ కలిగింది ఆయన గుర్తుపెట్టుకో ఇవ్వలేదని నువ్వు ఆయన తృణీకరించవద్దు ఫీల్ అవ్వద్దు నిరుత్సాహపడద్దు అందలేదని దుఃఖపడొద్దు నేను ఆశించింది నేను పొందలేకపోయానని చింతపడద్దు ఆ పరీక్షలో నువ్వు పాస్ అయితే నువ్వు ఆశించిన దానికంటే ఉన్నతమైన దాన్ని నీకు ఇస్తాడు ఆయన నువ్వు ఒకేంత అడిగితే ఏడంతలు ఎక్కువగా ఇస్తాడు అనుభవం ఒక దానికోసం నేను అడిగా ప్రార్థన చేశా విశ్వాసం ఉంచా ఎదురు చూసా ఇవలా మిస్ అయిపోయింది నా కళ్ళ ముందే మిస్ అయిపోయింది బాధపడ్డా దేవా నాకు ఎందుకు ఇవ్వలేదు నువ్వు నాయనా ప్రార్థన చేశాయి కదా అని కొంచెం ఫీల్ అయ్యా దేవుడు మౌను అయితే అంతే ఎక్కువేం బాధపడలే నేను సరే అది ఇవ్వలేదంటే నా తండ్రి ఏదో కార్యం వేరుగా ఉంటుందిలే ఆయన ఆలోచన వేరుగా ఉందిలే ఎందుకు నేను ఇబ్బంది పడాలి ఆయన చిత్తం అనుకున్నా నేను ఆశించింది అయితే ఏడంతలు కాదు ఎనిమిదంతలు ఎక్కువగా ఇచ్చాడు నాకు అది ఒకవేళ నేను ఆశించింది అంతవరకు ఇచ్చి ఉంటే అక్కడే కూర్చునేవాడిని నేను నేను ఆశించింది ఒక దానికోసం ఆశించాను ముచ్చట పడ్డాడు జాలదులే కానీ అది సే ఇంకోటి ఇస్తాను నీకు నువ్వు అడిగిన దానిక జాలదురా నువ్వు అడిగిన దానిక సరిపోదు ఇంకా పెద్దది కావాలి కొద్దిగా కొద్దిగా ఇస్తాలే మంచిది ఆలోచన బాగుంది అది నేను ఏకీభవిస్తున్నాను సరైనది చూసి ఇస్తాను వెయిట్ కొంచెం వాళ్ళు ఇంకా శ్రేష్టంగా ఇస్తా అని నేను దాన్ని అడిగిన దానికి పక్కా సరిపోయేదాన్ని ఇచ్చాడు ఏడంతలు ఎనిమిదంతలు ఎక్కువగా ఇచ్చాడు ఇంతే ఉంటుంది ఏమను కానీ అయితే మనకి ఆ గ్రహింపు ఉంటుంది కదా అక్కడే మనం గందరగోళం అవుతుంటాం అలానే స్పందిస్తాడు బాగానే ఉంది కదా జాలదు నువ్వు అడిగిన దానికి ఇంకా ఎక్కువ ఇయ్యాలి చెద్దపరుస్తా ఇది ఎలాంటిదంటే ఒక సైకిల్ ఇవ్వని మనం ఒక యజమానిని అడిగితే సైకిల్ ఏం చేసుకుంటారో నీ బంధు ఇప్పుడు సైకిల్ దొరుకుతున్నాడు రా నీకు ఇస్తా ల్యాగు అన్నట్టు అంతకంటే నమ్మకమైన యజమానుడు హలో లూయా చేడా చేస్తాడా చేయడా అడుగు వాటికంటే ఊహించే వాటికంటే అత్యధికంగా చేయగల దేవుడు కాబట్టి నేను అడిగాను అందలేదని ఫీల్ అవ్వద్దు అంతకంటే శ్రేష్టమైనది ఏదో నీకు దాచిపెట్టాడు అంతకంటే ఉన్నతమైందని నీకు రెడీ చేస్తున్నాడు ఆయన ఓకే